హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మూడో భాగంలో ఏం జరిగిందని తెలుసుకుందాం.
మీ నానమ్మ తాతయ్య వాళ్ళు ఇవ్వము అంటే మేం వెళ్ళి దేబరించామా అని చెప్పి మెదలకుండా వదిలేసి ఊరుకున్నారు. ఆంటీ రోజు మనశ్శాంతి కోసం గుడికి వెళ్ళి గుళ్ళో ఆవిడ ఎన్ని కన్నీళ్లు కార్చిందో ధారాపాతంగా ఆ దేవుడికి ఆవిడికే తెలుసు ఆనంద్. తన ప్రేమ విషయం మీ అమ్మకి చెప్పకుండా తను చాలా పెద్ద తప్పు చేశాను అని, ఈ 5 సంవత్సరాలు ఘోరమైన నరకం అనుభవించాను అని సుందరం అంకుల్ మీ అమ్మ ఇలా తిరిగి వచ్చిందని తెలిసి, ప్రెగ్నెంట్ అని కూడా తెలిసి మీ అమ్మని గుడికి వెళ్ళి మీ అమ్మమ్మ తాతయ్యకి తెలియకుండా ఇద్దరు కలిసి తన ప్రేమ విషయం చెప్పి ఆవిడ్ని పెళ్లి చేసుకుందాము అని నేను నిన్ను భారీగా స్వీకరిస్తాను. గడిచిపోయిన గతం గురించి కానీ నీ భర్త గురించి కానీ నా వల్లే ఇంత తప్పు జరిగింది, నా మౌనం వల్ల నేను నీకు చెప్పకపోవడం వల్ల ఇంకెప్పుడు లైఫ్లో ఎత్తను వందనా అని మీ నాన్నగారు చేతులు పట్టుకుంటే ఆవిడ ఒక్కటే ఆలోచించింది మీ అమ్మ. మీ అమ్మమ్మ తాతయ్యకి ఆవిడ పెళ్లి చేసుకోవాలనుకోవడం ఇష్టం లేదు. అంకుల్ చనిపోతాను అంటున్నారు ఒకవైపున. అప్పటికే ఆయన పిచ్చోడైపోయాడు. మీ అమ్మగారు ఆయనకు అదే గుడిలో చెప్పిన విషయం కొన్ని రోజులు ఆలోచించిన తర్వాత ఒక్కటే, మంచో చెడో అతను ఎలాంటి వాడైనా కడుపులో ఉన్నది పాపో బాబో తెలియదు, నేను వీళ్ళ మీదే ప్రాణం పెట్టేసుకున్నాను. నాకు నువ్వు ఏ ప్రేమనైతే పంచుతావో, నువ్వు నిజంగా నన్ను ప్రేమించింది నిజమే అయితే నా కడుపులో బిడ్డకి నువ్వు తండ్రి స్థానం ఇవ్వాలి, వాళ్ళని ప్రేమించాలి అని ఏ మగాడు యాక్సెప్ట్ చేయడు ఆనంద్. నువ్వైనా యాక్సెప్ట్ చేస్తావో చెయ్యవో నాకైతే తెలీదు, కానీ ఈ రోజుల్లో అబ్బాయిలు బ్రాడ్ మైండెడ్లు అయ్యారు. ఓకే చేస్తే చెయ్యొచ్చేమో, కానీ ఆయన కడుపులో ఉన్న నీతో సహా మీ అమ్మని పెళ్లి చేసుకోవడానికి యాక్సెప్ట్ కూడా చేశాడు. ఆ విషయం వాళ్ళ ఇంట్లో చెప్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు మొగుడు చచ్చిన దాన్ని విధవని రెండో పెళ్లి చేసుకోవాల్సిన కర్మ నీకేంట్రా, మనకెంత ఆస్తిపాస్తులున్నాయి, పరువు ప్రతిష్టలు కూడా ఉన్నాయి, మన కులం ఎక్కడా వాళ్ళ కులం ఎక్కడా, అది తప్ప నీకు భూమి మీద ఆడది దొరకలేదా చేసుకుంటాను అంటున్నావు. పైగా వేరే వాడి అంశ దాని కడుపులో పెరుగుతుంది, ఆ కడుపు తీయించొచ్చు కదా, దానికి మూడో నెలే కదా, దాని కడుపు తీయించేసేయి, ఎవరిదో రక్తాన్ని నువ్వు నీ వారసత్వం కింద మొయ్యటం ఏంటయ్యా అని చెప్పినా ఆయన ఎవ్వరి మాట వినలేదు. మీ అమ్మని వాళ్ళు కోడలుగా యాక్సెప్ట్ చేయడానికి కూడా సిద్ధంగా లేరు. ఆ మాట అనేసరికి ఆయనే వాళ్ళ వాళ్ళందరినీ వదిలేసుకున్నాడు ఆనంద్. మీ అమ్మ కోసం ఓపెన్గా నీకోసం కూడా కలిపే వదిలేసుకొని ఈరోజు ఆంటీ అయినా అంకుల్ ఆ రోజు వాళ్ళు మళ్ళా ఒక అమ్మాయి అబ్బాయే కదా, ఎందుకురా అందరూ ఆ విషయం ఆలోచించరు. ఈరోజు అమ్మా నాన్నలైనా ప్రతి ఒక్కళ్ళు ఒకరోజు అమ్మాయి అబ్బాయే, రేపు ఇంకో 20 ఏళ్లకి మనం నేను ఆమె నువ్వు అతనే అవుతాం. మరి అలాగే ఆయన ఇంట్లో నుంచి బయటకు వచ్చేశాడు. మీ అమ్మమ్మ తాతయ్య మీ అమ్మని కొట్టి పెళ్లికి యాక్సెప్ట్ చెయ్యము అని బజార్కెక్కి కూర్చున్నారు. ఆవిడ ఒక అడుగు ధైర్యం చేసి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది. మీ నాన్నగారిని సుందరం గారిని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని గుళ్ళో పెళ్లి చేసుకుంది. దాంతో మీ అమ్మమ్మ తాతయ్య మళ్ళీ కలుపుకున్నట్లు నటించారు. ఆయనకు ఆస్తిలో ఏమీ మీ అమ్మను చేసుకున్న వెంటనే వాళ్ళు వాటాలు పంచలేదు. ఉద్యోగం చేసుకుంటూ ఒకవైపున మీ అమ్మని మీ అమ్మమ్మ తాతయ్య తీసుకెళ్లి పురుడు పోస్తాం అనకపోయినా ఆయనే మీ అమ్మని నిన్ను కూడా కడుపులో ఉన్న బిడ్డ తనదే అనుకొని ఆవిడ పొట్ట మీద ముద్దులు పెట్టుకుంటూ స్నానం చేయించుకుంటూ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి తిప్పుతూ స్కానింగులు చేయిస్తూ ఆ తర్వాత నువ్వు పుట్టావు ఆనంద్, ఆ కోరిక నెరవేరింది అని నీ పేరు ఆనంద్ అని పెట్టారు. ఆయన నామకరణం చేసి ఆ తర్వాత మీ అమ్మమ్మ తాతయ్య వచ్చి మేము మారిపోయాము అని మమ్మల్ని క్షమించమని పశ్చాత్తాపడుతున్నాం బాబు అని కొన్నాళ్ళు మా దగ్గర ఉంచుకుంటాము అని, మీరు కొత్తగా పెళ్ళైంది కదా, మీ ఇద్దరు కొన్నాళ్ళు ఆనందంగా ఉండండమ్మా అని దొంగ నాటకాలు వేసి నిన్ను తీసుకుని వెళ్ళారు. ఆ తర్వాత అంకుల్ వాళ్ళ అమ్మా నాన్నలకు ఆరోగ్యం పాడైపోయి చనిపోతూ అందరితో పాటు ఆయన వాటా కూడా ఆయనకి పెడితే ఆయన మీ అమ్మతో ఏమీ ఓ తెగ సుఖాలేమి అనుభవించలేదురా వెర్రిబాగులోడా, ఆ డబ్బులు తీసుకుని వచ్చి ఆయన ఆస్తి మొత్తం అమ్మేసి ఇమీడియట్గా వ్యాపారం మొదలుపెట్టాడు. ఆయనకి వ్యాపార రంగం ఒక కళ. ఆయన పెట్టిన వ్యాపారం కూడా సెల్ఫిష్గా తన పేరు మీద పెట్టుకోలేదబ్బా. ఆయన పెట్టిన పేరు ఏంటంటే ఆనంద్వి, అంటే మీ అమ్మ వందన. మీ ఇద్దరి పేరు మీదుగానే ఆయన స్టార్ట్ చేసిన వ్యాపారం అదే. ఆంటీ కూడా నిన్ను అక్కడికి పంపించి నీకోసమని వాళ్ళిద్దరూ కష్టపడ్డారు. కష్టపడే ఇంత అందమైన ఈ ఇల్లు, ఆ తర్వాత బోలెడన్ని ప్రాపర్టీలు. సో ఆ వ్యాపారాన్ని కూకటి వేళ్లతో పెకలించలేనంత బలంగా వాళ్ళు అప్పటికే స్థిరం చేశారు. చేసిన తర్వాత మీ అమ్మమ్మ తాతయ్య నీకు ఉన్నవి లేనివి నూరిపోసి నిన్ను పాయిజనైజ్ చేసేశారు. అంత చిన్న పిల్లాడికి వాళ్ళు అవన్నీ ఏం చెప్తారని ఆంటీ అంకుల్ కూడా ఊహించలేకపోయారు. ఆ తర్వాత అందరూ అంకుల్ని పిల్లల్ని కనమని వాళ్ళ సిబ్లింగ్స్ పిల్లల్ని తీసుకోమని బ్రతిమిలాడి చెప్పారు. చెప్పినా కూడా ఆంటీ మొహంలో ఒక క్వశ్చన్ మార్క్. రేపొద్దున ఆంటీకి అంకుల్కి పిల్లలు పుడితే అన్నాళ్ళు వాళ్లే పిల్లలు పుట్టకుండా ఆపుకున్నారు కూడా. బర్త్ కంట్రోల్ యూజ్ చేశారు. రేపు పుడితే అంకుల్కి నీ మీద ప్రేమ అలాగే ఉంటుందా అని. దాంతో ఆవిడ ముఖంలో ఆవిడ చెప్పకపోయినా ఆ ప్రశ్న ఆయనకు అర్థమైంది. చెప్పా పెట్టకుండా వెళ్ళి, ఇదిగో ఆనంద్, ఇది ఆయన ఆ రోజు పిల్లలు లేకుండా తనకు తానే ఆపరేషన్ చేయించుకున్న డాక్టర్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఇవి అనేసరికి అలా చూస్తూ నిలబడిపోయాడు ఆనంద్. ఎందుకంటే ఆయన తండ్రి స్థానం నీకే ఇవ్వాలి అని, తండ్రి ప్రేమ కూడా నీకే ఇవ్వాలి అని, ఆయన సంపాదనలో ఆస్తిలో హక్కు నీకే ఇవ్వాలి అని ఆయన తండ్రిగా కోరుకున్నాడు. ఆ క్షణం మీ అమ్మగారు కూడా విస్తుపోయారు. అలాంటి భర్త దొరికితే ఏ స్త్రీ అయినా సరే బహుశా ఆయనకెదురు ఏమీ మాట్లాడాల్సిన అవసరం ఉండదేమో కదా. ఆ తర్వాత ఆయన నిన్ను ఇక్కడ తీసుకుని వచ్చి చిన్నప్పటి నుంచి చెప్పు, ఆయన నీకు చేసినవన్నీ ఒక తండ్రిగా నీ కన్న తండ్రి చేస్తే నువ్వు తప్పు పట్టుకునేవాడివేనంట్రా. మీ అమ్మమ్మ తాతయ్య ఇలా చెప్పారు అని నువ్వు ఊహించుకున్నావు, కానీ మీ అమ్మమ్మ తాతయ్య చెప్పుడు మాటలు తప్పుడు మాటలు విన్నావు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన నీకు ఏం తక్కువ చేశాడు? నువ్వు బెట్టు సరికిపోయి నువ్వు అడక్కపోయినా, నువ్వు ఒక టీవీ యాడ్ చూసినా నీకోసం ఖరీదైన సైకిల్నే కొన్నాడు, బైక్ని కూడా కొన్నాడు. స్కూల్ బస్లో వెళ్తే ఎక్కడ నిన్ను స్కూల్ వ్యాన్లో వాళ్ళు ఏమంటారోనని నిన్ను లగ్జరీగా కారులో పంపించడం ఆయన చేసిన తప్ప. నీకోసం కేర్ టేకర్లను పెట్టి వేడివేడిగా ఫుడ్ మీ అమ్మ తీసుకొని వచ్చి మీ అమ్మ నా తర్వాత ఆఫీస్కి రావద్దు అని నువ్వు స్ట్రిక్ట్గా నోటు మీద రాసి పెట్టుకొని డైరీలో రాసి పెట్టుకున్నావు. అవి కూడా చదివి నీకోసం 30 లక్షల రూపాయల బైక్ని నీ కన్న తండ్రే ఉన్నా కూడా నీకు కొనిపెట్టేవాడు కాదు. ఈ రోజుకైనా కంపెనీలో షేర్లన్నీ నీ పేరు మీదే, వ్యాపారం అంతా నీ పేరు మీదే రన్ అవుతుందిరా. ఆయన ప్రాణమే నువ్వు, ఆయన ప్రపంచం నువ్వు. నీకొక విషయం తెలుసా? నేను ఆయన క్యాస్ట్ అని నువ్వు ఎద్దేవా చేశావో ఆయన కనీసం నువ్వు ఇది అని ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు. నువ్వు చాలా మంచోడివి అని, నువ్వంటే ప్రాణమని, నువ్వే లోకం సర్వస్వం అని చెప్పుకుంటూ ఉన్నారు. ఆంటీ అంకుల్ లేకపోతే ఒక అమ్మాయిని ప్రేమించి ఒక అమ్మాయిని లైఫ్ అనుకునే అబ్బాయిని ఏ అమ్మాయి చేసుకుంటుందా ఆనంద్? నేను మంచిదాన్ని అనేది అవునో కాదో నాకైతే తెలీదు. ఆయన ఫీలింగ్, ఆయన నమ్మకం ఆంటీ నమ్మారు. దాంతో నన్ను నీకిచ్చి పెళ్లి జరిపించారు. నిజమనుకో అబద్ధమనుకో, వాళ్ళ జీవితం అంతా త్యాగం చేసింది నీకోసమే. నువ్వు నాన్న అనకపోయినా నువ్వు నిద్రపోయేటప్పుడు నిన్ను చూసుకుని ముద్దులు పెట్టుకొని నీ ప్రతి పుట్టినరోజు గ్రాండ్గా చేసి ఏం లగ్జరీలు లేవు నీకు, ఏం సుఖాలు లేవు, నీకెన్ని లక్షల ఫీజులు మీ నాన్న రూపాయి చెల్లాడనే కట్టాడా ఆయన? నిజంగా ఏ సవత్తండ్రి అంత చేస్తాడో ఒక్కసారి నువ్వు నాన్న అని పిలుస్తావేమో అని అలా తప్పించిపోద్ది ఆయన గుండె. అంత చేసినా ఆయన మనసులో నీ స్థానం ఏంటి ఆనంద్? ఆకాశమంతా. కానీ నీ మనసులో ఆయన స్థానం పాతాళమంతా. అర్థం చేసుకో ఆనంద్, మనుషుల మనసులో బాధ పెట్టడం గొప్పతనం అనిపించదు. ఇవన్నీ ఆంటీ నీకు ఎప్పుడో ఒక చెంపదెబ్బ వేసి చెప్పి ఉండాల్సింది. ఆవిడ చెప్పలేకపోయారు. అది ఆవిడ అసమర్థత. నీ ముందు ఆవిడ తప్పు చేశాను అనే ఫీలింగ్లోనే ఉండిపోయింది. ఆవిడ మనసు భర్త పోతే ఒక ఆడది మరో పెళ్లి చేసుకోకూడదా? ఏ నీకు తండ్రి ఇంకొక ఆయన కాకూడదా? కానీ అలా మాత్రం నీకు ఎవరు తండ్రి స్థానాన్ని ఇవ్వరనేది నా నమ్మకం ఆనంద్ అనేసి నీకు ఇంకో విషయం చెప్తాను. కల్పన వాళ్ళ ఇంటి దగ్గరికి ఆంటీ అంకుల్ వెళ్ళినప్పుడు మీ అమ్మని ఎల్ పదాలు బి పదాలు మాట్లాడితేనే కోపం వచ్చింది అంకుల్కి. కోపం వచ్చి అంకుల్ కొట్టింది. ఆ తర్వాత కూడా అన్న ఫోన్ చేసి మీ అబ్బాయి మా అమ్మాయితో లేచి వస్తున్నాడు, పరువు హత్యలు జరుగుతాయి, మా కులం వాళ్ళని తీసుకుని వస్తాము, కుల సంఘం వాళ్ళని నీకెంత ఉందో మాకు అంతే ఉందనేసరికి నిన్ను తీసుకుని వెళ్ళి ప్రొటెక్టివ్గా చూసుకుంటూ వాళ్లకు వార్నింగ్ ఇచ్చి వచ్చారంట అంకుల్. ఆయన ప్రతిక్షణం నీకోసం తప్పించిపోతూనే అంత ప్రొటెక్టివ్గా నిన్ను చూసుకున్నాడు. అర్థం చేసుకో ఆనంద్, ఇంతకన్నా నేనేమీ చెప్పలేను. తప్పుగా ఏమన్నా మాట్లాడితే I am really sorry రా అని ఆ అమ్మాయి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అలా కూర్చుండిపోయాడు ఆనంద్. అక్కడ ఉన్న రిపోర్ట్స్ అన్నీ ఫోటోలన్నీ చూశాడు. వాళ్ళ అమ్మ ఆయన కలిసి పెళ్లి చేసుకున్నవి అన్నీ ఆయన రాసుకున్న డైరీ కూడా అమ్మాయి అక్కడ పడేస్తే అవన్నీ చదివి కళ్ళల్లో నుంచి దారాలుగా నీళ్లు కారిపోయినాయి. ఆ తర్వాత తను అలా ఆలోచించి ఒక ఫోన్ కాల్ చేసి ఆనంద్ అలా క్రిందకి దిగి ఫ్రెష్ అయి వచ్చాడు. అందరూ అలా కూర్చొని ఉంటే వెళ్ళి ఆయన అలా నుంచొని ఉంటే నాన్న అని పిలిచేసరికి ఏంటి ఆనంద్ ఏం కావాలమ్మా అని అడిగేసరికి ఆయన గట్టిగా కౌగిలించుకున్నాడు. వెక్కులు వెక్కులు పెట్టి ఏడ్చేశాడు ఆనంద్. I'm sorry daddy, నిన్ను చాలా బాధ పెట్టేశాను నేను అని వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి ఏడిస్తే ఏమైందిరా ఎందుకమ్మా అని ఆయన అలా దగ్గరికి తీసుకుంటే ఫైలు డైరీలు ఫోటోలు అక్కడ పెట్టి ఎందుకమ్మా నాన్న గురించి నువ్వన్నా నాకు చెప్పలేదు అనేసరికి ఆవిడ అమ్మాయి వైపు చూస్తే చెప్పానన్నట్లు కళ్ళతో సైగ చేస్తే ఆవిడ తలదించేసి, నువ్వు మంచోడివిరా, నువ్వు ఆయన్ని నేనేదో చేశాను అని ఆయన గొప్పగా నీ ముందు ప్రదర్శించి చెప్పుకోవాలి అని అస్సలు అనుకోలేదు. ఆయన గురించి అలా చెప్పినా స్వార్థంతో చేశాడు అనుకుంటావేమోనని చెప్పలేకపోయాను ఆనంద్ అనేసరికి, నన్ను క్షమించు మమ్మీ అని ఆవిడ్ని పట్టుకొని ఆయన్ని పట్టుకొని ఏడ్చేసి, నేను ఆఫీస్కి వస్తాను డాడీ అంటే, అది నీది నాన్న, నువ్వు నన్ను అడగాల రమ్మనమని అనేసరికి, I'm really sorry నాన్న అని ఆయన్ని హగ్ చేసుకుని ఏడ్చేశాడు. ఆ తర్వాత నుంచి ఆఫీస్కి బయలుదేరి వెళ్తూ ఉండగా, నువ్వు కూడా రా మాలతి, ఇద్దరం కలిసి వెళ్దాం అంటే, వద్దులే నేను రాను, నువ్వు వెళ్ళు అనేసరికి, ఏ ఎందుకు రావు అన్న తర్వాత, ఏమని రాను ఎలాగని రాను అని అడిగితే, అదేంటి అలా అంటావు, ఎందుకు రాకూడదు అంటే, ఆఫీస్కి వస్తే 10 మందికి నన్ను ఎవరని చెప్తావు నువ్వు నా అని అనేసరికి, అది కాదు ఆనంద్, మన బంధమేంటో మనకే అర్థం కాని సంబంధంగా కొనసాగుతుంది మన మధ్య. నేను ఉద్యోగానికి వెళ్తాను, మీ ఆఫీస్కి రాను, వెళ్ళు ఆనంద్ అని ఆ అమ్మాయి కూడా ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే, రా అమ్మా మన ఆఫీస్కే అని సుందరం గారు అడిగినా, వద్దు అంకుల్, నేను పాత ఆఫీస్లో లాంగ్ లీవ్ అప్లై చేశాను, నేను అక్కడికే వెళ్తాను అంటే, ఎందుకమ్మా మన ఆఫీస్ ఉండగా అంటే, అంకుల్ నాకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి, ఇబ్బంది పెట్టద్దు ప్లీజ్ అని ఆ అమ్మాయి ఆఫీస్కి వెళ్ళటం మొదలు పెడితే నేను డ్రాప్ చేస్తాను అని ఆనంద్ అన్నా వద్దని, పిక్ చేసుకుంటానన్నా వద్దని ఆనంద్ని నో మోర్ ఫార్మాలిటీస్, నాకు క్యాబ్ వస్తుంది, క్యాబ్లో వెళ్ళి క్యాబ్లో వచ్చేస్తాను నేను, నువ్వు వెళ్ళవా ప్లీజ్, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని ఆ అమ్మాయి చాలా సింపుల్గా ఉన్న సాదాసీదా డ్రెస్సులు వేసుకుంటుంది. తాళి నల్లు బుసలే ఉంటున్నాయి మెళ్ళో. దాంతో వందన ఇంట్లో ఆవిడకున్న నగల్లో నుంచి ఆల్మోస్ట్ కొన్ని ఆవిడ ఉంచుకొని నగల సెట్లన్నీ మాలతీకి ఇచ్చేసింది. అవన్నీ వార్డ్రోబ్లో పెట్టి ఒక్కటి ముట్టుకోదు. మెళ్ళో ఆ తాళి గొలుసు నల్లపూసలు మాత్రమే ఉంటాయి. దానికి తోడు ఆవిడ బోల్డన్ని బట్టలు కొని కోడల గదిలోకి పంపిస్తే బాగున్నాయని తీసుకుంటుంది. అయినా ఒక్కటి కూడా ముట్టుకోదు. ఏమైంది మాలతి, ఇవన్నీ వేసుకోవచ్చు కదా అని అంటే, ఎందుకు వేసుకోవాలి, నేను ఏమవుతానని వేసుకోవాలి, నాకు ఏమి హక్కు ఉందని వేసుకోవాలి చెప్పు, ఇవన్నీ ఏదో ఒక రోజు నీ లైఫ్లోకి ఎవరు రావాలని రాసి ఉంటే వాళ్ళకే అని ఆంటీ ఇచ్చినవి. నేనేంటో నీకు నేనేమవుతానో, ఈ బంధానికి పేరేంటో నాకు తెలియటం లేదు. ఈ తాళి ఎందుకు మోస్తున్నానో కూడా ఇబ్బంది పెట్టకు ఆనంద్ అనేసరికి, ఆడవాళ్ళు ఉన్నారే కనపడకుండా మాటలతోనే మర్డర్ చేసేసి మాటల తూటాలతో గుండె తూట్లు పొడిచే మాటలతోనే ఆ కత్తులు వాడి మరీ కోసేస్తారే గొంతు అనుకొని అలా అమ్మాయి వైపు చూస్తూ ఉంటే ఏదీ ముట్టుకోదు, ఏమీ మాట్లాడదు, ఏదో తెలియని మౌనం వర్క్ చేసుకుంటుంది. అలా రోజులు గడిచిపోతూ రోజు బ్రతిమిలాడి మాట్లాడాలని అవి చూసిన రోజు అవి తీసుకుని వెళ్తాను, ఏ రోజు అతనితో పాటు రాదు. ఆనంద్ మాత్రం ఆఫీస్కి వెళ్ళి వర్క్ నేర్చుకుంటూ ఇలా కాలం గడిచిపోతూ వీళ్ళ పెళ్ళయ్యి రోజులు నెలలుగా అలా గడిచిపోతూ ఉన్నాయి. ఒక రోజున మాలతి ఆఫీస్ నుంచి పెందలాడే వచ్చేసేది. ఆ రోజు రాలేదు. రాలేదేంటి అని ఆనంద్ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి చూస్తూ ఉంటే బయట గాలి వర్షం దుమారం మొదలైంది. ఏమైంది, రాలేదేంటి అని చెప్పి ఫోన్ చేస్తుంటే ఫోన్ not reachable అని వస్తుంది. టెన్షన్ వచ్చిన ఆనంద్, ఏంటి రాత్రి 9:10 కూడా అయిపోతుంది, ఇంకా రాలేదు అని చెప్పి వెంటనే కార్ తీసి తనని తీసుకుని వస్తాను డాడీ అని చెప్తే అలాగే నాన్న అంటే బయలుదేరి వస్తూ ఉండగా అప్పటికే మాలతి ఆలోచించుకుంటూ ఆఫీస్లో కూర్చొని లేట్ అయిపోవడం, ఆఫీస్ క్యాబ్లన్నీ పార్కింగ్లో పెట్టి డ్రైవర్లు బయట వాతావరణం బాలేదని వెళ్ళిపోవడంతో రోడ్డు మీదకు వస్తే దరిదాపుల్లో క్యాబులు ఆటోలు బుక్ అవ్వక నడుచుకుంటూ వెళ్దామని వస్తూ ఉండగా రౌడీ వెధవలు వెంట పడేసరికి అలా పరుగులు పెడుతూ ఒక చోటికి వచ్చి మోడీకి ఫోన్ చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అని కాంటాక్ట్ మీద చేయేసి అలా ఆపేసరికి వస్తున్న ఆ అమ్మాయిని చూసి కారు ఆపి వచ్చి చూసేసరికి తన కాంటాక్ట్ మీద ఫింగర్ పెట్టి వెనక్కి తీయటం, ఫింగర్ పెట్టి వెనక్కి తీయడం చూసి నీకేమైనా పిచ్చా అనేసరికి ఈ లోపు అక్కడికి పరిగెత్తుకుంటూ నలుగురు వచ్చి ఎవర్రా మీరు అనేసరికి రే దాన్ని మాకు వదిలేసి నువ్వు వెళ్ళు అనేసరికి మరి బ్యాంగిల్స్ వేసుకొని శారీ కట్టుకున్న చవట్లా కనపడుతున్నానా, పెళ్ళాన్ని కూడా ప్రొటెక్ట్ చేసుకోలేని మొగాళ్లా కనపడుతున్నానా అని కారులోనే రాడ్లు పెట్టుకుంటే తీసి నాలుగు బాదులు బాదేసరికి ఆ రౌడీ మొక వెళ్ళిపోయారు. వర్షంలో ఆ అమ్మాయి ముద్ద ముద్దగా తడిచిపోయింది. అప్పటికే వచ్చి ముందు కారు ఎక్కుతావా, నీకేమైనా బ్రెయిన్ పనిచేస్తుందా అసలు, నువ్వు ఒక ఫోన్ కాల్ నాకు చేయకూడదా, ఆఫీస్లో టైం అయిపోయిన తర్వాత కూడా కూర్చొని ఏం చేస్తున్నావే, పిచ్చి పట్టిందా ఏంటి నీకు, వాళ్ళేమైనా చేసుంటే ఏమయ్యేది, ఈ మధ్య నీకు బ్రెయిన్ పూర్తిగా పోయింది అనకూడదులే కానీ ఏంటి కాంటాక్ట్ మీద చెయ్యి వేసి చేద్దామా వద్దా చేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నావు, ఓ ఫోన్ కూడా నాకు చేయకుండా శత్రువునైపోయానా నేను, ఏ నాకు నిన్ను కాపాడే రైట్ లేదు అనుకుంటున్నావా ఏంటి అనేసరికి ఏముంది ఏముంది ఏంటి నువ్వు నా వైఫ్ అనేసరికి అవునా అనేసరికి పిచ్చి మాటలు మాట్లాడకు, అవును నువ్వు నా పెళ్ళానివే, నీ మెళ్ళో ఆ తాళి ఉన్నంత వరకు నీ రెస్పాన్సిబిలిటీ నాది కాదా?
నన్ను నువ్వు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతున్నావా ఆనంద్ అనేసరికి, ప్లీజ్ మాలతి ఏంటిదంతా అంటే వెళ్దామా ఇంక ఇంటికి, చాలా ఆలస్యమైపోయింది అనేసరికి అలా ఇంటికి వచ్చి మొండిదానా నేను చెప్పేది వినకూడదు అనుకుంటావు నువ్వు అని ఆ అమ్మాయి తడిచి వచ్చేసరికి కింద ఉన్న ఆంటీ అంకుల్ ఫ్రెష్ అయ్యి పడుకోండమ్మా, ఎందుకు ఇంత లేట్ అయిందాకా ఉంటున్నావు, మన ఆఫీస్కి రావచ్చు కదా అని చెప్పి వాళ్ళిద్దరి మధ్య ప్రైవసీ ఉండాలి అని వీళ్ళిద్దరు గదిలోకి వెళ్ళిపోయారు. పైకి వచ్చాక ఆనంద్ నేను ఫ్రెష్ అవ్వాలి, నువ్వు బయటికి వెళ్ళిపోవా ప్లీజ్ అనేసరికి సరే వెళ్తున్నాను అని చెప్పి వెళ్దాము అని అనుకున్నాడు. ఈ లోపుగా ఆ వచ్చిన గాలి వర్షానికి మాలతి వెనకాలనే హడావిడిలో డోర్ ఓపెన్ చేసి వచ్చేసరికి వర్షం జల్లు లోపలికి పడి కర్టన్స్ అన్ని అస్తవ్యస్తమైపోయాయి. కర్టన్లు చాలా పొడవుగా వేసి ఉంటే ఆనంద్ వాళ్ళ ఇంట్లో లోపల వైపున్న కర్టన్ని సరిచేస్తూ బయట కర్టన్ తన మీదకు వచ్చేసేపాటికి మాలతి వెళ్ళిపోయాడేమో అనుకొని టవల్ కట్టుకొని వచ్చి ఆ టవల్ తీసేసి మంచం మీద పడేసి ఆ అమ్మాయి తలని అలా దులుపుకుంటూ ఉండగా కర్టన్ పక్కనే నుంచొని ఆనంద్ చూడకూడదు చూడకూడదు అనుకుంటూనే ఆ అమ్మాయి వైపు అలా చూసి పాలరాతి శిల్పం ఎదురుగా నుంచుందా ఏంటి అన్నట్లు ఒక ఆడదాన్ని తను న్యూట్గా చూడటం పుట్టి బుద్ధిరినాక తను వచ్చింది కాబట్టి అదే ఫస్ట్ టైం ఆ అమ్మాయిని అలా ఆపాద మస్తకం చూస్తూ ఉండేసరికి పిచ్చెక్కిపోయింది ఆనంద్కి. ఆ అమ్మాయి పొడవాటి జుట్టు, ఆ జుట్టు మీద నుంచి వస్తున్న నీళ్లు అలా బ్యాక్ పార్ట్ మీద పడుతూ ఉంటే ఆ అమ్మాయి వీపు మీద ఉన్న పుట్టిమచ్చ, ఆ అమ్మాయి నడుముకున్న కర్వు చూసి అలా డివిజన్ లాగా అనిపించి అప్పటికప్పుడే వెళ్ళి ఆ అమ్మాయికి క్లోజ్ అవుదాం అనిపించినా చూస్తే చెప్పు తీసుకుని కొట్టుద్ది, పళ్ళు రాలగొట్టుద్ది అనుకుంటూనే వెనక అందాలు ఎంత బాగున్నాయా అంటే అయ్యయ్యో మొయ్యలేకపోతుందే ఈ అందాలు, ఎలా ఇంత అందంగా ఉండగలుగుతుందో ఒక అమ్మాయి అని ముందుకు తిరిగితే ఇంకెంత బాగుంటుందో చూడటం తప్ప ఒప్ప తప్ప తప్పేమీ కాదులే అలా అనుకుంటూనే నిలబడిపోయాడు. తనలో వస్తున్న ఆవేశము అగ్ని రాజుకుంటూ ఉంటే అలా కర్టన్ని గట్టిగా పట్టుకొని అలా ఒక తెంపు తెంపేసరికి ఫటాఫట్మని కర్టన్ నాడులో నుంచి కర్టన్ తెగొచ్చి ఆ అలికిడికి ఆ అమ్మాయి టవల్ తీసుకొని గుండెలు కడ్డు పెట్టుకొని ఆ టవల్ గబగబా చుట్టేసుకొని బాత్రూంలోకి వెళ్ళి, ఆనంద్ నువ్వు ఇక్కడే ఉన్నావా ఈడియట్ అనేసరికి అయ్యో నేనేం చూడలేదు, నిజంగా కర్టన్ సరిచేస్తూ ఉన్నాను, నువ్వు ముందు బయటకు పో అనేసరికి డోర్ వేసి బయటకు వెళ్ళి అలా కూర్చున్న కళ్ళు మూసుకుంటే ఆ అమ్మాయి అలా బట్టలు లేకుండా వెనక్కి తిరిగి ఉన్నదే గుర్తొస్తుంది.
ఆ అమ్మాయిని అప్పటికప్పుడే వెళ్ళి ముట్టుకోవాలి అని, హక్ చేసుకోవాలి అని, క్లోజ్ అవ్వాలి అని చచ్చేంత ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి ఆనంద్కి. కానీ this is not right time అని అనిపించింది అతనికి. దాంతో ఆ అమ్మాయి బట్టలు మార్చుకున్న తర్వాత ఫుడ్ తినటానికని వెళ్తే ఆ అమ్మాయి వెనక వైపు అలా చూస్తూ ముందు ఎలా ఉందా అని అలా చూస్తూ ఉంటే పిచ్చి పిచ్చి వేషాలేయకుండా తిను ఆనంద్ అని రూమ్లోకి వచ్చాక ఆ అమ్మాయి ఒక తోపు తోసి ఆ పక్కనే ఉన్న పౌడర్ డబ్బాని విసిరికొట్టి, ఏంటి వెధవేషాలు వేస్తున్నావా అనేసరికి, పిచ్చి పిచ్చి వేషాలు వేయొచ్చా ఆనంద్, నువ్వు నన్ను చూడొచ్చా అలా అంటే, నిజం మాలతి నేను చూడలేదు నిన్ను అనేసరికి, నిజంగా చూడలేదుగా ప్రామిస్ చెయ్యి అనేసరికి, నీ వీపు మీద ఉన్న పుట్టుమచ్చ మీద ఒట్టు చూడలేదన్నావు కదరా అంటే, అది పైకే ఉంది కదా పుట్టుమచ్చ, ఏదో అమ్మా లైట్గా అలా చూసి చూడనట్లే కళ్ళు మూసేసుకున్నానులే, నేనేమి చూడలేదురా నిజంగా అనే పాటికి నిజం తప్పి అలా చూడకూడదమ్మా అమ్మాయిల్ని అనేసరికి, సరేలే అమ్మా పడుకో నువ్వు అని ఆ అమ్మాయి పడుకున్న తర్వాత అలా ఆ అమ్మాయి నిద్రపోతుందా లేదా అని చెప్పి ఎంత వద్దనుకున్నా ఆ అమ్మాయిని చూసిన ఆలోచనే పిచ్చి పట్టినట్లు పట్టేసింది బ్రెయిన్లో. దాంతో ఆ అమ్మాయి అలా పడుకుని ఉంటే ఆ అమ్మాయి పల్చర్ టాప్ వేసుకొని పలాజో ప్యాంట్ వేసుకొని పడుకుని ఉంటే మెల్లగా కాళ్ళ మీదగా లూజ్గా ఉంటుంది కాబట్టి ప్యాంట్ మోకాళ్ళ దాకా అంటూ కొంచెం పైకి ఇంకొంచెం పైకి అని అక్కడే ఉన్న నెమలీకని తీసుకొని ఆ అమ్మాయి కాళ్ళ మధ్య అలా అంటుంటే ఆ అమ్మాయి అరికాళ్ళలో చెక్కిలి గింతలు పెట్టి హీ అని అనుకుంటూ నోట్లోకి చెయ్యి అడ్డు పెట్టుకొని నవ్వుకుంటూ ఇది భలే నవ్వుద్ది నిద్రలో అని ఆ ప్యాంట్ అలా కిందకి జరిపి ఆ అమ్మాయి టాప్ని గట్టిగా పట్టుకొని బిగించి పట్టుకుంటే ఆ అమ్మాయి ఉచ్ఛ్వాస నిశ్వాసలు అప్పుడు ఆ అమ్మాయి చెస్ట్ పైకి కిందకి అంటూ ఉంటే అసలు చాలాసేపు అలా ఆ అమ్మాయి నోటి మీద అలా ఒక 10 సెకండ్లు చెయ్యి పెట్టి తీసేసరికి ఆ అమ్మాయి డీప్ బ్రీత్ తీసుకుంటుంటే అలా చూస్తూ ఆ అమ్మాయి టాప్ గట్టిగా పట్టుకుంటే బెల్లీ బటన్ దగ్గర అరపడి కనిపిస్తూ ఉంటే అక్కడ నెమలికి తీసుకొని అలా అంటూ ఆ అమ్మాయి మెడ దగ్గర అంటూ మెల్లగా టాప్ పైకి తీద్దామనే లోపు ఉలిక్కిపడి ఆ అమ్మాయి లేచేసరికి గప్చిప్గా ఆ నెమలిక పక్కన వేసేసి పడుకున్నాను నేను. పడుకునేసరికి వీడు పడుకున్నాడా, ఇందాక వీడు చూసేసరికి నాకేంటో ఏదేదో థాట్స్ వస్తున్నాయి, చాచా తప్పు అని వెళ్ళి వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేసి అమ్మాయి మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అయి వచ్చి ఇదొకటి మెంటల్ మొహంది అనుకొని ఆ అమ్మాయి విభూది పెట్టుకొని హనుమాన్ చాలీసా చదువుకొని మంచినీళ్ళు తాగి చా ఆనంద్ మంచివాడు అలా అనుకోకూడదు అనేసరికి వీడు వైల్డ్ అని నీకు తెలియదులే అని చెప్పి ఆ అమ్మాయి అలా పడుకొని ఉంటే ఆ అమ్మాయి నిద్రపోయిందా లేదా అని చూసి గట్టిగా చేయి వేసుకొని దగ్గర తీసుకుని పడుకున్నాడు. ఆ తర్వాత నుంచి ఆ అమ్మాయిని నా ఆఫీస్కి వస్తావా చస్తావా అన్నా రాను రాను అంటూ ఉంటే ఒకరోజు ఆ అమ్మాయిని గట్టిగా పట్టుకొని టెర్రస్ మీద ఎందుకు రావు నీవు, నీకేమన్నా అయితే మొన్నంటే టైంకి నేను వచ్చాను, రాకపోతే ఏమైనా జరిగితే అని అన్నాడు అతను. ఏమవుద్ది అని అంది మాలతి. మాలతి, పిచ్చేమైనా పట్టిందా నీకు, ఎందుకు రావు, ఈ మధ్య డల్ అయిపోతున్నావు, చాలా డల్గా ఉంటున్నావు, సన్నగా అయిపోతున్నావు, ఫుడ్ సరిగ్గా తినడమే లేదు, టైంకి ఆఫీస్ నుంచి ఇంటికి రావు, ఏంటి ఈ ఆలోచనలు, నేను డ్రాప్ చేస్తానంటే వద్దు అంటావు, పికప్ చేస్తాను అంటే వద్దు అంటున్నావు, ఏమైందే నీకు, అమ్మ అన్ని బట్టలు నగలు ఇస్తే వేసుకోవు నువ్వు, ఏమైందిరా అనేసరికి నేను ఈ ఇంటికి ఏమీ కానుగా ఆనంద్ అనేసరికి ఏం పిచ్చి పట్టిందా నీకు అంటే నేను ఇంకొన్ని రోజులు బయటికి వెళ్దాము అనుకుంటున్నాను అంటే ఎక్కడికి అని అన్నాడు ఆనంద్. ఒక చిన్న పని ఉంది వెళ్ళి రావాలి అనేసరికి నాకు చెప్పకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీలు లేదు అంటే ఏమవుతావని చెప్పను నేను నీకు అంటే నీ మొగుడు అనుకుని చెప్పు నువ్వు అని తాళి బయటకు తీశాడు. దీనికి విలువ ఉందా అనంది. మన ఇద్దరి మధ్య లేదని నువ్వు అనుకుంటే సరిపోయిందా అంటే చెప్తావా నాకు ఎక్కడికి నువ్వు వెళ్ళేది అంటే అమ్మ దగ్గరికి అనేసరికి అమ్మ ఉన్నారా నీకు అనేసరికి అనాథను అనుకునే అలా చెప్పేశావా నాకు వదిలేసి వెళ్తానని, అయ్యో I'm really sorry, అలా అనుకోలేదు మాలతి, అసలు నీ గురించి నేను అడగనే లేదు, ఏమైంది, మీ ఫ్యామిలీ ఏంటి, నువ్వేంటి, డీటెయిల్స్ చెప్పకూడదా నాకు అనేసరికి నువ్వు ఒక ఫ్రెండుగానేగా నాకు ఆ రోజు అన్నీ చెప్పావు, అలాగే ఒక ఫ్రెండుగా నీకు నేను చెప్పొచ్చులే చెప్తానని చెప్పుకు రావడం మొదలుపెట్టింది. సుందరం అంకుల్ వందన ఆంటీతో పాటు మా అమ్మ వాళ్ళిద్దరికీ క్లాస్మేట్. మా అమ్మ పేరు మంజుల. మా అమ్మకి డిగ్రీ వరకు చదువు అయిపోయిన తర్వాత మా నాన్నగారితో పెళ్లి చేశారు. మా నాన్నగారు చాలా మంచి వ్యక్తి. మా అమ్మకి నేను, అక్క, అన్నయ్య ముగ్గురు పిల్లలం. చాలా హ్యాపీగా ఉండే లైఫ్ మాది. ఇక అన్నయ్య అలా చదువైపోయి జాబ్ వచ్చి అక్కకు మంచి పెళ్లి సంబంధం కుదిరింది. మాలతి గతం తెలిసిన ఆనంద్ మాలతికి సహాయం చేశాడా, మరి ఏమైంది అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. క్రొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.